అమ్మ బతుకుతారు ఆస్తుల కోసం పెట్టుకోకు, వాళ్ళ ఇష్టాలతో కాపురాలు చేయాలి. ఇప్పుడు అమ్మాయిలు అందరూ చేసిన మిస్టేక్ అదే. ఆడికి డబ్బు ఉంది, ఆస్తి ఉంది, సుఖపడుతుంది అనుకుంటారు. ఏం సుఖపడతారా? మనకి ఇష్టం పెళ్లి చేసుకుని సుఖపడుతున్నారా?
మేడం ఇంట్లో ఇంట్లో ఉంటే అలాగా పక్కన కూర్చుంటది, ఆ ఫోన్ ఎట్టుకుంటది, ఎప్పుడు చూసినా ఫోన్ లో మెసేజ్లు పెడతానే ఉంటది.
ఉంటానే ఉంటారు.
మరి ఎవరికి పెడతదో తెలీదు, లేదంటే బయటికి వెళ్ళిపోతది.
నువ్వని ఆలోచించుకోవాలి కదా. అదే నీ కూతురు అయితే ఎలా చేస్తావా? తాగుబోతాడికి పిల్లని చచ్చిపోయినోడికి చేసుకుంటావా చెప్పు? తన నీ బిడ్డలాడదే కదా అనుకోవాలి కదా. తనకి ఇష్టమైనప్పుడు బలవంతం చేయకుండా బయట సంబంధం చూసి చేయాలి కదా. నువ్వు నువ్వే బయట పెడుతున్నప్పుడు బయట వాళ్ళు ఏదో వంద మాటలు తెలియక ఏదో తెలుసు మాట్లాడతారు.
ఇంటికి రాదు, బయట తిరుగుతుందని.
నువ్వు సొంత అన్నవై అంటే నీ చెల్లెలు నువ్వే నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అంటే?
బయటికి వెళ్తే అన్ని ఏదో తిరుగులు తిరిగి వస్తుంది ఇంటికి.
నేను ఎక్కడికి వెళ్ళను.
చిన్నగా బయటికి వెళ్ళి చిన్నగా రాదు మేడం.
అమ్మా నువ్వు చూసావా నువ్వు చూసావా అంటున్నాను. ఒక ఆడపిల్ల అనొచ్చా?
మా చూసా అంటే చూసిన వాళ్ళు చెప్తున్నారు, చూసిన వాళ్ళు చెప్తున్నారు మేడం.
ఒక ఆడపిల్ల అనొచ్చా? నువ్వు ఒక ఆడదానివే కదా.
నేను ఆడదాన్ని, అందుకే ఆ పిల్ల కూడా మంచిగా ఉండాలని చూస్తున్నాను నేను.
ఆడదానికి ఆడ శత్రువు ఎక్కడ అంటే నీ దగ్గర చూస్తున్నాను. ఇప్పుడు నేను చదువుకుంటుంది కదా, ఇంకా చిన్న వయసే కదా.
నేను ఆ పిల్ల
అంత చిన్న వయసు అతనికి పెద్ద అతను ఎలా చేస్తావమ్మా?
మరి నాకు కూడా అదే వయసులో చేశారు. మరి ఆయన తాగుబోతాడే. చదువుకోమని పంపిస్తే బయట అన్ని ఎదో నాటకాలు ఆడుతూ తిరగడం ఈడుతో తిరగడం చేస్తుంది. రెండు ఎకరాల పొలం ఆ పిల్లకి ఇచ్చేస్తే రేపు నా పిల్లలకి ఏం పెట్టాలి మేడం?
హాయ్ అండి, నమస్తే. నేను మీ సచివాణి. Welcome to show. అమ్మ నాన్న తర్వాత అన్ని అన్నయ్య అంటారు. మరి అలాంటి అన్నయ్య చెల్లెల జీవితంలో నిప్పులు పోస్తే ఎలా ఉంటుందో ఆ చెల్లెల్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నా పేరు రమ్య మేడం.
ఏంటమ్మా మీ ప్రాబ్లం?
ఆ, మా అన్నయ్య మా వదిన వాళ్ళ దగ్గర ఉంటాను మేడం నేను. ఆ, మా వదిన వాళ్ళు నన్ను సరిగ్గా బాగా చూసుకోవట్లేదు. అంటే పెళ్ళైన దగ్గర నుంచి తను బాగా చూసుకోవట్లేదు. అది కాక ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి ఇచ్చి నన్ను పెళ్లి చేయాలనుకుంటున్నారు. వాళ్ళ తమ్ముడు ఇంతకు ముందే తాగుబోతు అలాగా వాళ్ళ భార్యని చంపేశాడు. అలాంటి వాడిని నేను ఎలా చేసుకోవాలి మేడం? ఆ, ఇప్పుడు నా ఏజ్ ట్వంటీ వన్.
ఇప్పుడు నీ ఏజ్ ఎంతమ్మా? మీరు ఏం చదువుతున్నారు?
నేను డిగ్రీ అయిపోయింది, ఇంకా ఇంట్లోనే ఉంటున్నా డిస్కంటిన్యూస్ చేసేసి. ఇప్పుడు తన వాళ్ళ తమ్ముడికి ఇచ్చేసి పెళ్లి చేయాలి అని అంటున్నారు. ఆల్రెడీ తను చాలా మంచివాడు కాదు, తాగుతాడు, తిరుగుతాడు. తనకి ఆల్రెడీ వాళ్ళ వైఫ్ ఉంది, ఆ, తన్ని చంపేసేసారు వాళ్ళు. అప్- ఆ అబ్బాయికి ఇప్పుడు నన్ను ఇచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు.
ఇప్పుడు నీకైతే ఇష్టం లేదు పెళ్లి చేసుకోవడం,
నాకైతే ఇష్టం లేదు ఆ పెళ్లి. సో దానికోసమని ఇక్కడికి వచ్చాను.
అంతేనా? లేకపోతే మీరు ఎవరన్నా లవ్ చేయడం అలాంటివి చేస్తారు?
ఆహా, నేను ఎవరిని ఏం లవ్ చేయట్లేదు. నాకు ఆ పెళ్లి ఇష్టం లేదు. నాకు ఇష్టం లేని పెళ్లి చేయాలని వాళ్ళు బలవంతం చేస్తున్నారు నన్ను.
సరేనమ్మా, అడుగుతా. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే మేడం. కృష్ణ.
కృష్ణ గారు. మరి కృష్ణ గారు, ఇప్పుడు మీ చెల్లెలు గారు చెప్పిన ప్రాబ్లం విన్నారు కదా, ఇప్పుడు మరి అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళి ఎలా చేస్తానంటున్నారు మీరు?
మేడం, మేము వేరే కుటుంబానికి పంపించాలి అమ్మాయి బాధ్యత నిమిత్తము. మా ఆర్థిక పరిస్థితి తగ్గట్టుగా మా మిస్సెస్సే వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఇస్తే మంచి చెడ్డలు మన దగ్గరుండి చూడొచ్చని చెప్పింది మేడం. అందుకోసమని చెప్పి అబ్బాయి తరపున కొన్ని పొరపాట్లున్నా మా చెల్లికి నచ్చ చెప్పే ప్రయత్నంలో మేము ఈ పెళ్ళే చేసుకోమని చెప్తున్నాం.
కొన్ని పొరపాట్లు ఉండడం ఏంటి? ఆ అమ్మాయి ఏమన్నా కాలు వంకర చెయ్యి వంకర బాగుంది కదా, అలాంటి అమ్మాయికి సెకండ్ సంబంధం చూడటం ఏంటి? అమ్మా నమస్తే, మీ పేరేంటండి?
నమస్తే అమ్మ. నా పేరు కవిత.
ఆ, మరి ఏంటి మీ ఆడపడుచే కదా, మరి మీ ఆడపడుచుకు అలా సెకండ్ సంబంధాలు చూడటం ఏంటి?
అవును. సెకండ్ సంబంధం కాదు మేడం. మా మా తమ్ముడికి పెళ్ళయింది. ఆ ఆవిడ చనిపోయింది. సరే మా కళ్ళ ముందే ఉంటది కదా!
అదే నీ కూతురికై అదే నీ కూతురికైతే అలాంటి సంబంధం చేస్తావా నువ్వు?
అదని కాదు మేడం. మా కళ్ళ ముందే ఉంటది కదా! కొంచెం బాగా బతుకుతది అనేసి.
నీ కళ్ళ ముందు అంటే నీ కళ్ళ ముందు ఉంటదని చేస్తున్నావు కానీ అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అలాంటి సంబంధం చేయొచ్చా చేయడం ఆలోచన అంటే మీ తమ్ముడు కాబట్టి అంటే కలిపేద్దాం అనుకున్నావా?
మా తమ్ముడని అంటగలిపేయడం కాదండి. మా తమ్ముడు కూడా మంచోడే.
ఆ
అమ్మాయి అంటే ఇష్టపడుతున్నాడు. ఆ అమ్మాయి బాగా చూసుకుంటే మా కళ్ళ ముందు ఉంటది కదా అనేసి నేను నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
మరి ఆ అమ్మాయికి ఇష్టం ఉండాలి కదా.
వాళ్ళ తమ్ముడు కూడా చ- తాగుతాడు, బాగా తిరుగుతాడు.
ఈ అమ్మాయికి ఆస్తి ఏమైనా ఉందా?
ఆ, ఉంది మేడం.
ఏముందమ్మా?
మా రెండు ఎకరాల భూమని మా ఇల్లు ఉంది.
ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే అది అమ్మాయిదేనా? అమ్మాయికి ఇచ్చేయాలి కదా.
మేము అన్ని మంచి బాధ్యతలన్నీ చేసాం మేడం, చదువు చెప్పించాము. మాకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేదు, మా పిల్లల్ని కూడా మేము చూసుకోవాలి. అందుకని ఒక అయ్య చేతిలో పెడితే మంచిది కదా అని చెప్పేసి మేము ప్రయత్నిస్తున్నాం.
మాకు ఇంకా పిల్లలు కూడా లేరు మేడం.
అవునయ్యా, ఇప్పుడు అయ్య చేతిలో పెట్టేస్తావు, అమ్మాయికి ఆస్తి ఉంది కదా, మంచి సంబంధం చూసి చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి చదువుకు అయ్యింది కదా మేడం.
ఏ సెకండ్ హ్యాండ్, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ సంబంధం చేయడం ఏంటి?
ఆ అమ్మాయిని చదివించాం ఇప్పుడు దాకా అని. ఆ చదువుకి ఖర్చు పెట్టాం కదా, రేపు మళ్ళీ పెళ్లి చెయ్యాలి. మరి మాకు పిల్లలు పుడితే రేపు మా పిల్లలకు కూడా కావాలి కదా. ఆ పిల్లలకు పెళ్లి చేసేదాకా మేము పిల్లలు కూడా కనకూడదు అనుకున్నాము.
అవునమ్మా, అది పెళ్లి చెయ్యాలని చెప్పి ఇప్పుడు అమ్మాయిని చేస్తే ఆస్తి అంతా మీకు కలిసి వస్తుందని మీ తమ్ముడు చేద్దాం అనుకుంటున్నావా?
ఆస్తి ఏం కలిసి వస్తుందని కాదండి, మా తమ్ముడితో ఉంటది కదా, మా కళ్ళ ముందే ఉంటారు ఇద్దరు అనేసి మా ఆశ అంతే.
మరి ఆ అమ్మాయికి ఇష్టం లేదు కదమ్మా.
బయటికి వెళ్ళి బయటికి వెళ్తే ఇప్పుడు సమాజం ఎలాగుంది? ఇప్పుడు పది మందిలో పెళ్లి మంచి సంబంధం చూసి ఎంక్వైరీ చేసినా సరే జీవితాలు బాగాలేదు. అదే మా కళ్ళ ముందు ఉంటది కదండి.
మీ తమ్ముడు మంచిగా ఉన్నాడా?
ఆ మా తమ్ముడు మంచోడే మేడం, తాగుతాడని మాటే కానీ మా తమ్ముడు మంచోడే, అమ్మాయిని బాగా చూసుకుంటాడు.
మీ తమ్ముడు ఎవరో చంపేశారు అంటున్నారు వాళ్ళ వైఫ్ని.
అమ్మాయిని నేను కూడా బాగానే చూసుకుంటాను.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు వాళ్ళ వైఫ్ని చంపేశాడా అబ్బాయి?
నేను చంపి లేదండి, అమ్మాయి చనిపోయింది, హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయింది.
ఆ ఎలా చనిపోయింది? హెల్త్ ప్రాబ్లం చనిపోయింది.
ఆ
మరి ఆ అబ్బాయి అమ్మ చంపేశాడు.
చంపేశారు అని చం- ఆ ఊర్లో అందరూ చంపేశారు అని చెప్తున్నారు మేడం.
ఆ మరి చంపేసిన వ్యక్తికి తాగుబోతాడికి ఎలా చేస్తావమ్మా అమ్మాయిని?
కానీ
అది నీ కూతురు అయితే అలాగే చేస్తావా?
తాగుబోతాడే మేడం, కానీ చంపలేదు మేడం. పెళ్ళాన్ని చంపుకున్నంత దుర్మార్గుడు కాదు నా తమ్ముడు.
కాదయ్యా, నీ చెల్లెలు బాగానే ఉంది కదా, ఆమెకు ఆస్తి ఉంది, ఆమె డబ్బు ఇచ్చి మంచి సంబంధం బయట చెయ్యొచ్చు కదా, ఆమెకి ఇష్టం లేని సంబంధం చేసేయడం ఏంటి? పోనీ అబ్బాయికైనా మంచి గుడ్ will ఏమైనా ఉందా? బా భార్యను చంపేశాడు అంటున్నారు, ఉద్యోగం లేదంటున్నారు, మరి అలాంటి అబ్బాయికి ఎలా ఇచ్చేస్తారు?
చిన్నతనం కదా మేడం, అన్ని తెలిసినట్టుగా ప్రవర్తిస్తారు. కానీ ముందు జీవితం అనేది తెలియదు వాళ్ళకి.
చిన్నతనం కాదు, తనకు ఇప్పుడు మెచ్యూరిటీ ఉంది, లేకుండా లేదు కదా. ఇప్పుడు ఈ రోజు ఇంతవరకు వచ్చి తన ప్రాబ్లం చెప్పుకుందంటే అర్థం ఏంటి? ఇప్పుడు అమ్మ నాన్న లేరు, నువ్వే అన్నీని. ఒక అన్నగా నువ్వు చెల్లెల పట్ల బాధ్యత తీసుకోవాలి. తను ఎవరికి చెప్పుకుంటది? ఏ వదినమ్మ అంటే తల్లి తర్వాత తల్లి అంటారు,
చిన్నతనం చిన్నతనం నుంచి ఆవిడకి ఏమి తక్కువ చేయలేదు మేడం, అల్లారు ముద్దుగానే చూసుకున్నాం.
కరెక్టే సార్. ఇప్పుడు తల్లి తర్వాత తల్లి ఎవరు?
ఉమ్.
వదినమ్మ.
ఒక కూతురుగానే చూస్తున్నా, కూతురుగానే నా తోడబుట్టిన చెల్లెల్లాగే చూస్తున్నాను.
మరి ఇప్పుడు మరి కూతుర్లా చూసుకుంటే కాదమ్మా, మరి కూతుర్లా చూసు
కానీ చదువుకోమని పంపిస్తే బయట అన్ని ఎదవ నాటకాలు, ఆడితో తిరగడం ఈడితో తిరగడం చేస్తుంది. వాళ్ళు వచ్చి అదిగో మీ ఆడపడుచు ఇలా తిరుగుతుంది అలా తిరుగుతుంది అని చెప్తున్నారు.
లేదు మేడం, చెప్పేదంతా అబద్ధమే. ఆమెకి నాకు అసలు అసలు ఆమె నేనంటేనే నచ్చదు. నేను ఇంట్లో ఉన్నంతసేపు నన్ను టార్చర్ చేయడానికే చూస్తారు ఆవిడ.
ఏంటమ్మా మరి అది టార్చర్ చేయడం ఏంటి?
చూడకపోతే ఎప్పుడో బయటికి గెంటేసేదాన్ని మేడం. నేను చూస్తున్నాను కాబట్టి ఆ పిల్ల ఇంక ఇంకా ఇంట్లో ఉంది.
మరి చూస్తే ఇప్పుడు సంబంధం విషయంలో నా అమ్మాయి పట్ల నువ్వు ఇంకోలా చూస్తున్నావు కదా, ఎందుకు చేసుకోరు?
సంబంధం అంటే ఇంకెవరు చేసుకుంటారు మేడం? ఇప్పుడు బయట అంతా నిందలు పడి ఉన్నది, బయట అంతా నిందలు పడి ఉన్నది.
ఆ అమ్మాయి బానే ఉంది కదా, ఎందుకు చేసుకోరు?
ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా సరే మీ ఆడపడుచే కనపడుతుందని వచ్చి నన్ను అడుగుతున్నారు.
ఏం నిందలు పడ్డది? ఎవరు అడుగుతున్నారు మీ చుట్టుపక్కల?
వాళ్ళ అన్నయ్య అంటే వాళ్ళ అన్నయ్య సరిగ్గా పట్టించుకోడు మేడం. ఆ పిల్ల మంచి చెడ్డ చూడవలసింది నేనే. ఆ పిల్లని రేపు బయటకు పంపించాలన్నా నాదే కదా బాధ్యత.
మరి అంతే కదమ్మా, నువ్వు తల్లి తర్వాత తల్లి, మరి నువ్వే చూసుకోవాలి కదా అన్నీ.
అందుకే నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసుకుంటే నా కళ్ళ ముందే ఉంటది కదా పిల్ల అనేసి నా తమ్ముడికి ఇచ్చేస్తాను అన్నాను.
మీ తమ్ముడు ఇచ్చి చేయడానికి మీ తమ్ముడు ఏమైనా మంచిగా ఉన్నాడో చెప్పు.
తమ్ముడు మంచోడే మేడం.
మీ తమ్ముడికి ఏజ్ ఎంత?
ఆ పిల్ల చెప్పినప్పుడు
మీ తమ్ మీ తమ్ముడికి వయసు ఎంత ఉంటుందో చెప్పు.
మా తమ్ముడికి ముప్పై ఉంటాయి మేడం.
మరి ఆ అమ్మాయికి ఏం తక్కువే కదా, మరి ఎలా చేసేస్తావు?
మా
అంటే
మరి వాళ్ళ అన్న
ఇద్దరికి కూడా పదేళ్ళు తేడా ఉంది మేడం మ్యారేజ్
ముసలోని ఇచ్చి చేసేస్తావా?
మరి వాళ్ళ అన్నయ్య కూడా
చేసుకునేటప్పుడు.
ఏమంటే మీకు తేడా ఉందంటే మీకు ఆ అమ్మాయికి తేడా లేదా?
నాకన్నా పెద్దోడే మేడం. నేను చేసుకోవాలా
ఆ అమ్మాయి చదువుకుంటుంది కదా, ఇంకా చిన్న వయసే కదా, అంత చిన్న వయసు అతనికి పెద్ద అతను ఎలా చేస్తావమ్మా?
మేడం? మరి నాకు కూడా అదే వయసులో చేశారు. మరి ఆయన తాగుబోతాడే, నేను మార్చుకోవాలా? అలాగే మార్చుకుంటది.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఆయన ఫస్ట్ టైం చేసుకున్నావు, ఆయన రెండో పెళ్ళి అతనా నీకు చెప్పు? రెండో పెళ్ళి అతను చేసుకున్న అవసరం ఈ అమ్మాయికి అంత కర్మేం పట్టిందమ్మా?
ఇప్పుడు ఆ పిల్లకి సంబంధాలు తీసి రావాలంటే వేల వేల కట్లాలు లక్షలు లక్షలు మేము ఇచ్చి చేయలేము మేడం.
ఇప్పుడు కట్న ఇప్పుడు ఆ అమ్మాయి ఆస్తి అమ్మాయికి ఉంది కదా, ఇప్పుడు అమ్మాయి ఆస్తి అమ్మాయికి ఉంది, ఎవరు చేసుకోరు?
రేపు మాకు పిల్లలు పుడితే మా పిల్లలకి ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ పిల్ల ఆస్తి అన్నది ఆ పిల్లకి చదువుకే సరిపోయింది.
ఆ చదువుకి, ఆ తిండి ఎట్టడానికి వాళ్ళ అన్నయ్య ఎక్కువ సంపాదించే మనిషి కాదండి.
ఏంటి అంత డబ్బు చదువుకి ఇప్పుడు అమ్మాయి ఎంత చదువుకుందని?
ఆ పిల్ల ఆ అన్నయ్య ఉద్యోగాలు అయ్యి చేస్తే ఆ మీరు అన్నట్టు ఆ పిల్లకి మంచి సంబంధాలు తీసుకొచ్చి చేయగలమేమో. మా దగ్గర ఆ స్తోమత లేదు.
అదేంటమ్మా, అమ్మాయి ఉన్నంత ఆస్తులను తీసుకురండి అమ్మా, ఎందుకురా?
ఆ ఉన్న ఆస్తిలో నా పిల్ల చదువుకి, ఆ పిల్ల బతకడానికి, ఆ పిల్లని చూడడానికే ఖర్చు పెట్టేశాం. రేపు ఉన్నది కూడా ఆ పిల్లకే పెట్టేస్తే రేపు పుట్టబోయే మా పిల్లలకి ఏముంటది?
అదేంటమ్మా, తను నీ బిడ్డలాడదే కదా, అందుకని నీ ఆడబిడ్డని ఇప్పుడు నీ ఆడబిడ్డని బయట పెట్టుకుంటావా?
ఆ బిడ్డలా కాబట్టి మా కళ్ళ మీద ఉంటది కదా అని. నా తమ్ముడు అంత చెడిపోయినాడు కాదని, మంచోడు కాదని ఆ పిల్ల అంటుంది. నా తమ్ముడు బంగారమే.
నీ తమ్ముడు నీకు బంగారం అవ్వచ్చమ్మా, కానీ నీ చెల్లెల పట్ల నువ్వు ఆలోచించాలి కదా. ఆ?
మాకు అయిన వాళ్ళు ఎవరు చుట్టాలు పలికే వాళ్ళు లేరు మేడం. మా బాధ్యతలు మేమే చేసుకోవాలి.
అంటే ఎవరు లేకపోతే ఎవరికిచ్చి వాడికి పెళ్లి చేసి ఆ పిల్ల గొంతు కోసేస్తావా?